మీరు గుండె మీద చేసుకొని చెప్పండి, ఏమైతున్నాయి? Anything, not college, anything. మా ఊర్లో ఏం చేస్తారు? గ్రూప్లో అన్ని కలిసి మెడికల్ మెడికల్ హాస్పిటల్ చేస్తామంటారు, వెరీ గుడ్. మూడు వందల పడకలు అంటారు, వెరీ గుడ్. ఈరోజు ఏం పరిస్థితి? ఓపెన్ చేసిపోయినారు. అర్జెంటుగా ఎమ్మెల్యేలు ఓపెన్ చేయాలని ఓపెన్ చేసినారు. పోనీ ఈ రోజు కూడా, ఈ రోజు ఈ నిమిషం ఈ సెకండ్కి తాడిపత్రి మెడికల్ హాస్పిటల్ హాస్పిటల్ ఎలా ఉంది? నేను ఎనభై ఐదు లక్షలు ఇచ్చి ఐపీఐ చేస్తామని చూస్తే కూడా కాలే. మీరు మొదలు పెట్టినట్టే కదా, మీ టైం అయిపోతుంది, ఓపెనింగ్ చేసిపోతారు కదా. మా డాక్టర్ ఉన్నాడు, మా అన్న శిష్యుడు సాకే, ఏం పేరు, శైలనాథ్ గారు. అన్నా నీ కొడుకు ఏడ చదివినాడన్నా? వాడు ఇదనుకుంటా బోన్ ఆడుతూ అనుకుంటాడు. ఏడ చదివించినావు నువ్వంటే కర్నూలు చదివినట్లుందిలే. మా అక్క కూడా జాడే చదివింది, మేమే వద్దనిలే. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ చదివారు? మైసూర్ రెడ్డి గారు ఎక్కడ చదివారు? రవీందర్ రెడ్డి అన్న ఎక్కడ చదివాడు? All these called big politician, very good politicians. ఆ రోజు కూడా పోయి కర్ణాటకలో ప్రైవేట్లో అంతా చదువుకొని వచ్చినాను. నేను ఒకటే అడుగుతా, సాకేం అనేదో బాగలేదు నీకు. ఏ హాస్పిటల్ పోయినా తండ్రి ఏమేమో అడుగుకోకూడదా? కర్నూలు హాస్పిటల్ ఉంది, ఈడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది, నాని బాయ్ యాడికి బాయ్ బాంబేకి బాయ్, ఏమి విజయవాడలో లేవు హాస్పిటల్లో. ఎందుకే మాట్లాడుతుంది ఊరికి? పోనీ అయిపోయినాయా అయిపోయినాయా? పోలవరం ఏం చేస్తారు? ఫినిష్ చేస్తారా? బుల్లెట్ దిగుతుంది, బుల్లెట్ దింపుతాము, ఇవన్నీ మాట్లాడతారు. ఇంకోటి మాట్లాడతాను ఈ నడవన, మళ్ళీ దీపావళి చేసుకుంటారో లేరంటే, ఒకవేళ మేమే తయారైతే మీరు చేసుకోకుండా. రే ఐదేళ్ళు బయటికి పోనీ లేదురా మమ్మల్ని. ఆ చంద్రబాబు నాయుడు మరి ఏమనాలో మరి వద్దు మనకు అనుకుంటానా, లేకపోతే నిజమైన చేతకాంతనమో ఏమో నాకు అర్థం కావడండి. పేర్ని నాని మాట్లాడతాడు ఇష్టం వచ్చినట్లు.
మరి బియ్యం మాకు వచ్చిందా మీకు వచ్చిందంటే ఎందుకు అంత ప్రైవేట్? ఏ ప్రైవేటైజేషన్ మీకు తెలుసో లేదో ప్రమాణం చెప్తాను, శివునితో చెప్తాను. నేను మా ఊర్లో మా మున్సిపాలిటీ అంత ప్రైవేటైజ్ చేసిన, మోటార్లు చూసుకునే దానికి నేను ఇద్దరిని పెట్టుకున్నాను. బ్యాటరీ అంతే వాళ్ళే చేయాలా. రండి, మా కేబుల్ సిస్టమ్ కానీ ఆ బోర్డులు కానీ అలా అన్ని సార్లు ఉంటే నేను ఒప్పుకుంటాను. ఏమైతుంది? ఇచ్చిండ్రే ఇసుకవన్నీ క్వారీలు ఎవరికి ఇచ్చిండ్రు? ఎందుకు ఇచ్చినారు? అంతకుముందు ఎప్పుడు ఇలే, ఎందుకు ఇచ్చినారు? అన్ని మైనింగ్ అంతా ప్రైవేటే చేస్తారు మీరే. ఇంకా ఏం చేయాలా? మెడికల్ కాలేజ్ పట్టుకుని ఊగుతానారబ్బా, ఏముంది దాంట్లో? రైల్వే ప్రైవేటైజేషన్ చేయలేదా సెంట్రల్ గవర్నమెంట్? చెప్పండి, లేదా చెప్పు. ఏ మీ ఆర్టీసీ బస్సుల్లో లగేజ్ ప్రైవేటైజేషన్ చేసినారు, ఏమి మీరే బుక్ చేయొచ్చు కదా, మీరే స్టార్ట్ చేసింది ఏపీఎస్ఆర్టీసీలో. సరే, దాంట్లో మళ్ళీ ఏం చేస్తారు? ఎందుకు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు? మీరే తెచ్చి కొనండి. చేయలేదా మీరు? బండ్లన్నీ ఇచ్చినారు కదా. చెత్త బండ్లు మున్సిపాలిటీకి ఎవరు ఇచ్చినారు? మీరే కదా ప్రైవేటైజ్ చేసింది చెత్త బండ్లు. కట్టగా ఆక్షన్కి వచ్చినాయి. ఆ రాజ రాయచోటోడు, రాజంపేటోడు ఒకడు వంద వందల బండ్లు తీసుకొని దాన్ని కట్టక మున్సిపాలిటీ ఏమో ఇచ్చింది లెక్క. ఎందుకు ప్రైవేటైజ్ చేసినారు శానిటేషన్? ఇదే ధర్మవరంలో ఆ ఎమ్మెల్యే గారు చెత్త అంత ఇది చేసేదానికి ఎందుకు ప్రైవేటైజర్కి ఇచ్చినావు? చేయాల్సింటివి. పోనీ సక్సెస్ అయినారా? లేదు. ఇదే లాస్ట్ దీవాలి మాకు. మేము ముందే అనుకుంటే ఏంటి మాటలను మాట్లాడతారు? హాయిగా ఉండండి. వ్యవస్థ పోయింది మీతో. రెవెన్యూ, పోలీసు, కనీసం ఈరోజు కూడా పో పోలీసు వాళ్ళకు కంప్లైంట్ చేస్తే ఇమీడియట్గా మా వాడిని ఎత్తకపోయినా. ఎందుకు ఈ సిస్టమ్ మారింది? ఆ పొద్దు మీ ప్రకారం పోలీసు విన్నారు, రెవెన్యూ విన్నారు. ఆ రోజు వినకపోయింటే హ్యాపీగా ఉండింది అందరూ. మా తెలుగుదేశంలో కొద్దిగా మంచితనము, చేతగానితనము, ఇంకా ఏమేమి ఉన్నాయో నాకు తెలియదు. కట్టండి. మరి పోలవరం ఎందుకు ఇడిచి పెడుతున్నారు మధ్యలో? ఇప్పుడు ఎంత కాస్ట్ అది? ఆ పొద్దు పది రూపాయలు అంటే ఇప్పుడు దానికి వెయ్యి రూపాయలు అయింది. ఏందో మాట్లాడిందే మాట్లాడింది అబ్బా, నాకు అర్థమే కాదు. మీ మాదిరి చేసి సరిపోయాడు వాడు. లోకేష్ పాదయాత్ర మొదలు పెడితే ఎన్ని అడ్డం కదా. ఈరోజు మీరు పోతున్నారే, మీ జగన్ అన్న వస్తాన్నాడు, పోతారు, మంచులు వస్తున్నారు. దాన్ని మంచి అనాలన్నా చేతకంతనం అనాలన్నా? మీరు చేసిన పైన చెడ్డను దాన్ని సరిచేయాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సరిచేస్తున్నారు. అయ్యా తెలుగుదేశాలు ఏంట్రా మీరు, నాకు అర్థమే కాదు. నోర్లు లేవా? నోర్లు లేవా? ఈరోజు మాట్లాడతాను, చాలా రోజులే మాట్లాడక అవసరం లేదు అనుకుంది. ఎన్ని కోటి సంతకాలా? ఏం కోటి సంతకాలు చెప్పండి? ప్రైవేటైజేషన్ వద్దండి. ఆదానికి ఇచ్చినప్పుడు అవన్నీ ఇచ్చిండ్రు ఆదానికి మీ టైంలో. వాళ్ళంతా చేసి సచ్చి వాళ్ళు నవయుగాలు వాళ్ళు వీళ్ళన్నీ చేసి పెడితే ఎవరు లాభానికి కోసం ఇచ్చేదాన్ని మాదేనికి చేయలేరండి. మీరు చేయలేరని మీరు ఆ పొద్దుంతా ప్రైవేటైజ్ చేసినారు. ప్రైవేటైజేషన్ ఇది ఏం లేదు, పకడ్బందీగా ఖచ్చితంగా ఉంటుందని. రా ఏం చేస్తున్నారు? అదే సిఎంఎస్ ఫండ్ అని ఆడ పెడితే మున్సిపాలిటీ వాళ్ళు డీజిల్ బిల్లు కట్టలేకపోయారు. ఏం చేశారు? రోజుకి పది లీటర్లు అయితే వాడు బిల్లు పదహైదు లీటర్లు చేసుకుంటే ఎందుకు వడ్డీకి కావాలని. ఎవరు చేశారు ఇవన్నీ? ఎన్నో మాట్లాడుతా అన్నారు. మీ పరిస్థితి ఎట్లుంది? అప్పుడు మీ పార్టీ వచ్చినట్టుంది. చంద్రబాబు నాయుడు మంచితనంతో మీరు అట్టున్నారు అట్టున్నారు. ఏదో పెద్దగా చేసినట్టు మాట్లాడతారు. ప్రైవేటైజేషన్ పెద్దగా పట్టుకున్నారు. ఎయిర్ ఇండియా ఏమైందిరా? ఎయిర్ ఇండియా ఏమైంది? రోజు ఫ్లైట్లు ఎక్కుతున్నారే ఆ అంటే ముందు అది టాటా వాళ్ళదే, అప్పుడు పీక్కుంట్రి, మళ్ళీ నేషనలైజ్ చేసిరి.
చేతగాక ప్రైవేటైజ్ చేసినారు. ఆక్షన్లో పెడితే వాళ్ళు కొన్నారు. ఎక్కడున్నాయి ఇండిగో? అవన్నీ యాడ్ నుంచి వచ్చినాయి. అసలు ఎయిర్పోర్ట్లో పోతే ఇండిగో ఉన్నప్పుడు ఏ కనపడడం లేదు. Yes, they give better timing everything. అసలు మీకు తెలిసింటే చెప్పడం, రెండు నిమిషాలు లేట్గా పోతే ఎయిర్పోర్ట్లో కూడా రాలేదు ఇండిగో వాడు. On time you are going. సాకి ఎందుకు పోయినాడు నాకు అర్థమే కాలే. అపోలో హాస్పిటల్కి ఏం లేవు హాస్పిటల్ స్వామి శైలజనాథ లేవా స్వామి? మీ ఇంటి ముందర ఒక హాస్పిటల్ ఉంది, మీ ఇంటికి లెఫ్ట్ సైడ్ ఒక సూపర్ సెంటర్ హాస్పిటల్ ఉంది. ఈసారి నువ్వు జాయిన్ అయ్యేదానికి లేదు, నువ్వు మీ ఆ వైఎస్ఆర్లో జాయిన్ కావద్దు దయచేసి. ప్రతి ఒక్కరు పోతారు కోవిడ్లో, ఏడికి పోతారు? అంతా ప్రైవేట్ హాస్పిటల్ ఎందుకు పోకూడదు మన గవర్నమెంట్ హాస్పిటల్కి? లాస్ట్కు అనంతపూర్ డిస్టిక్ లో కోవిడ్ కంట్రోల్ చేసింది ఎవరు తెలుసా? ఆర్డిటి. ఆర్డిటి లేకపోతే ఏమైందా? లక్షలకు వైద్యులు. Don't talk about privatization. నువ్వు గుండె మీద చేసుకొని చెప్పండి మీరందరూ. ఆయన ఎందుకు చెప్తాడు ప్రైవేటైజేషన్ అని? వద్దా? ఇప్పుడు చెప్పండి, మీరు చెప్ప చెప్పండి ప్రైవేటైజేషన్ వద్దు. మీరేం చేస్తారు? వస్తానే ఎంఆర్ఓలకి, ఎండిఓలకి, కలెక్టర్కి, ఎస్పీకి తప్పనించి కొంతమంది ఆఫీసర్లకి ప్రైవేటైజ్ చేయలేదా వెహికల్స్? ముప్పై రెండు వేలు నెలకు ఎక్స్ట్రా కిలోమీటర్ పోతే ఆ డీజిల్ బిల్ ఇచ్చినారు. అది ప్రైవేటైజేషన్ కాదా? కాదా చెప్పండి, కాదా చెప్పండి. వాడద్దండి ఏదో నోయిస్. మీరందరూ ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు. నాకు తెలిసి శైలజానాథ్ కొడుకు వాడు చిన్నప్పటి నుంచే హైదరాబాద్లో చదువుకున్నాడు. ఏంటి పంపించాడు శైలజ? నీ చదివికూడదా? నీ కొడుకు ఇంత బాగా ఉండాలా, నీ హెల్త్ ఏమో బాగుండాలా. చాలా పోయి ఇటు అప్పులో అప్పులోకి పోయి పోయి చేరింటే పోయిందో నేను దండేసింది వచ్చి అప్పులో పోయినావు కాబట్టి మళ్ళీ వచ్చినావు బయటికి. అంటే నువ్వు బాగుండాలని కోరుకుంటాను, నిజంగానే ప్రమాణంగానే కోరుకుంటాను, నువ్వు బాగుండాలి. ఏంటికి మాట్లాడతాను? ఇదేనా మాకు దా లాస్ట్ దిగాలి. మేమే చూపిస్తే చంద్రబాబు అడ్డం పడతానాడు, చంద్రబాబు నాయుడు అడ్డం పడతానాడు, ఆ పెద్ద ఆయన అడ్డం పడతానాడు.
ఇట్లే మాట్లాడతానండి, ప్రజలు మొదలు పెడతారు. ఇదే లాస్ట్ దీపావళి, రఫా రఫా. నాయనా మీ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎవరెవరు మాట్లాడతారో వాళ్ళందరూ మీ నాన్నగారు బాంబులు, మీ నాన్నగారు తుపాకులు, మీ నాన్నగారు ఫ్రాక్షన్లు అన్ని చేసిన వాళ్ళే తండ్రి. ఇవన్నీ ఒప్పుకుంటారా? చాలా మంది ఎమ్మెల్యేలు మీకు తెలియదు బాంబు ఎట్లుంటుంది కూడా. ఆ పొద్దు మా ఇళ్ళల్లో బాంబులు లేకపోతే మేము బతికే వాళ్ళం కాదు, తుపాకీ లేకపోతే బతికే వాళ్ళం కాదు. ఈ పొద్దు మేమంతా గన్మెన్లు తీసుకోలే. గన్మెన్ ఉంటే ఎవరి దగ్గర రావడంలే. ఈ ప్రైవేటైజేషన్ మానుకోండి. వేరే దండిగా టాపిక్లు ఉంటే మాట్లాడండి, ఎవరో తింటారు మిమ్మల్ని మాట్లాడతాడు. ఆయన ఏమో అంటాడు ధర్మారం అయినా ఇదే లాస్ట్ దీపావళి. నమస్కారం సార్, చిన్నోడిరా చిన్నోడిరా నువ్వు, రఫా రఫా వద్దు, ఇదే మీకు లాస్ట్, ఇదే మీకు ఫస్ట్. ఒప్పుకోరమ్మా జనం ఒప్పుకోరు. నువ్వేం చేస్తా చంపుతారా? సరే అట్లే కానీలే, అట్లే కానీలే, అవే మాటలు. నేను మాట్లాడితే పర్వాలే, ముసలినా కొడుకుని. అదే మీ చిన్న ఆయన చెప్పాడు నేను మూడేళ్ళు ఉండేదని. ఏమన్నా మరి ఆయన దీవెన ఎట్లుందో నాకు తెలియదు, కానీ దేవుడి దీవెన ఎట్లుందో నాకు తెలియదు, కానీ ఆయన దీవెనే మూడు నెలలు మూడు మూడు వాడు ఎప్పటికీ ఇంక ఎమ్మెల్యే కాలేడు. ఆల్రెడీ ఆ చిన్న ఆయన ఏం చేసినాడు, యష్ నీకుందేమో ఆస్కారం, your with public, నీకుంది ఆస్కారం, not your చిన్న ఆయన అండ్ బోత్ సన్స్. ఈ పొద్దు ఇంతగా ఉన్నామంటే ఆడపిల్లలు కూడా కొట్టించిన, ఆడపిల్లలను జైలు చేయించినారు. మాట్లాడద్దా? Your young energetic, మాట్లాడతావు, లోకం తెలుసు, అన్నీ తెలుసు నీకు. ఇదేనా లాస్ట్ దీవాళి? ఆ రోజు తెలియకపోయింది నా తమ్ముళ్ళు మీకు అందరికీ ఇలా ఉంటుందని, ఎన్నెల కొన్ని రోజులు, అమావాస్య కొన్ని రోజులని. ఈ రోజు కూడా మాకు తెలుసు, అప్పుడు తెలుసు, ఇప్పుడు తెలుసు. ప్లీజ్ మాట్లాడబాకండి. ఇదే మా క్లాస్ దీవాలంటే మేమేందుకు ఊరుకుండాల? చేసి పారేస్తా పోలే. ఒప్పుకోరు జనం, ఒప్పుకోరు జనం.
అందరికన్నా తగ్గోడు ఎవరు అంటే ఎవడు ఈ సీట్ ఆశిస్తాడు వాడు తగ్గోడు. జాగ్రత్త పడండి, ఇట్లా మాట్లాడదండి. మేము రియాక్షన్ ఇస్తాంలే, అంటే రేపు నుంచి మేము వస్తాం రోడ్లోకి, ఒప్పుకోరు మేము రోడ్లోకి వస్తే ఎట్లంటే అట్లా వస్తే. అందుకనే ఈడ కూడా ఎవరిని ఏమండలేదు, మీ చిన్న ఆయన తప్పనిచ్చి వేరే వాళ్ళు మాకేం పని ఉంది? కోటి సంతకాలు చేసుకుంటాను మా ఊర్లో, మీ చిన్న ఆయన చేస్తే చేపియము, అది చేపిరెడ్డి సాకే. ఈసారి నువ్వు చేరేదానికి లేదు అపోలో గిపోలో, నువ్వు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అన్నా చేరు, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ చేరు. Though your doctor or you treat yourself, right? మాట్లాడద్దండి ఇట్లాంటివన్నీ. ఇది లాస్ట్ దీపావళి, లాస్ట్ దీపావళి అంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారు పది పర్సెంట్ తీసుకుంటాడు, ఇరవై పర్సెంట్ తీసుకుంటాడు. చెప్పాలా? చూడండి, చంద్రబాబు మంచితనంతో మీరు ఇవన్నీ మాట్లాడతారు. దయచేసి లాస్ట్కు మున్సిపల్ ట్రాక్టర్ తీసుకుపోతే హౌస్ అరెస్ట్, గుడికి పోతే హౌస్ అరెస్ట్, నీళ్ళ కాడికి పోతే హౌస్ అరెస్ట్, అండర్ గ్రౌండ్ పోతే హౌస్ అరెస్ట్. మీరు మాట్లాడుకుంటే హౌస్ అరెస్ట్ చేయొచ్చు, ఎవరు హర్షించరు. రైట్ సాకే, నువ్వు చెప్పిన దానికి ఫోన్ చేసి చెప్పేటనే పెద్దలు అయితే నాకేం ఇంట్రెస్ట్ కూడా లేదు నడవన. ఈ యూట్యూబ్లో.